నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని జిల్లా ప్రభుత్వ వైద్యశాలలో ఉన్న జిల్లా బాల భవిత కేంద్రంకు మానసిక సమస్యలు, అంగవైకల్యం కలిగిన చిన్నారుల రాకపోకల ప్రయాణాల కోసం ప్రత్యేక వాహనాన్ని నేడు బాల భవిత కేంద్రం వద్ద ప్రారంభించారు నిర్వాహకులు. ఆత్మకూరు జిల్లా ప్రభుత్వ వైద్యశాలలో ఉన్న బాల భవిత కేంద్రంలో చిన్నారుల కోసం ప్రత్యేక వాహనాన్ని ఏర్పాటు చేసి నేడు జిల్లా వైద్యశాల ఆర్ఎంఓ డాక్టర్ ఉషాసుందరి చేతుల మీదుగా జెండా ఊపి ప్రారంభించారు. మొదట ఆర్ఎంఓ ఉషాసుందరి గారిని తమ కేంద్రానికి మర్యాద పూర్వకంగా ఆహ్వానించి బొకే అందించి స్వాగతం పలికారు. అనంతరం ఆర్ఎంఓ చేతుల మీదుగా పచ్చ జెండా ఊపి వాహనాన్ని నేటి నుండి ప్రారంభించారు. అనంతరం డాక్టర్ ఉషా సుందరి, డాక్టర్ దినకర్లు మాట్లాడుతూ ఈ కేంద్రంలో అందిస్తున్న చికిత్సల ద్వారా ఎందరో మెరుగైన ఫలితాలు పొందుతున్నారని అన్నారు. అంగవైకల్యం మరియు మానసిక సమస్యలతో ఉన్న చిన్నారులను వైద్యశాలకు తీసుకొచ్చేందుకు చాలా ఇబ్బంది పడుతున్న దృష్ట్యా ప్రభుత్వం వీరి రాకపోకల కోసం బాల భవిత వాహనాన్ని నేటి నుంచి ప్రారంభించామని, నిర్దేశించిన వారిని హాస్పిటల్కు తీసుకొచ్చి అనంతరం తిరిగి వారి ఇళ్ల వద్ద వదులుతామని, ఈ వాహనాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలని కోరారు. ఈ వాహనం వల్ల ఈ కేంద్రానికి వచ్చేవారికి వ్యయ ప్రయాసలతో పాటు ప్రయాణ ఖర్చులు తగ్గుతాయని చెప్పారు. ఈ కార్యక్రమంలో hospital programming officer doctor Yashwant, జిల్లా ప్రభుత్వ వైద్యశాల ఆర్ఎంఓ ఉషా సుందరి, చిన్నపిల్లల వైద్య నిపుణులు, బాల భారత కేంద్రం incharge doctor Dinakar, medical officer Omkarnath తదితరులు హాజరయ్యారు. ఈ వాహనం ప్రారంభించినందుకు తమకెంతో సంతోషంగా ఉందని, ఇది చాలా మందికి ఉపయోగపడుతుందని అక్కడ ఉన్న చిన్నారుల తల్లిదండ్రులు తెలిపారు.
ఇప్పుడు సార్
నా పేరు
ఇలాంటి పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఏదన్నా వెహికల్ ద్వారా అయితే ఇక్కడ లోకల్లో తీసుకురావడం ఆ, బాగుంటుంది. మామూలుగా పి- పిల్లలకి మందులకు కానీ ఇలా రాను పోను ఖర్చులు చాలా ఎక్కువ ఉండి చాలా మంది తల్లిదండ్రులు ఎందుకు ఇంట్లో ఉంటే బాగుంటుందనే ఇదిగా ఉంటున్నారు. ఏదైనా మీరు సాయం చేస్తే మాకు చాలా ఉపయోగపడుతుంది.
మా ఈ రోజు వెహికల్ పెట్టడం చాలా సంతోషం.
ఆ, ఈరోజు ఇలా బండి పెట్టడం ద్వారా చాలా మంది రావడం పోవడం చేసి మా పిల్లల్ని మేము ఇంకా ఇది చేసుకుంటాము. పెట్టినందుకు చాలా సంతోషం.
నా పేరు డాక్టర్ దినకర్. నేను ఇక్కడ ఇన్ఛార్జ్ చిన్నపిల్లల డాక్టర్ని. ఈ డిస్ట్రిక్ట్ అర్లీ ఇంటర్వెన్షన్ సెంటర్ అంటే బాలభవిత కేంద్రంలో ఆ, పదకొండు మంది స్టాఫ్ ఉన్నారు నాతో పాటు కలిపి. సో ఇక్కడ అవైలబుల్ అయ్యే సర్వీసెస్ ఏంటంటే, మెడికల్ ఆఫీసర్ ఉన్నారు. మెడికల్ ఆఫీసర్ వచ్చేసి ఆయన కూడా చిల్డ్రన్ స్క్రీన్ చేసి వాళ్ళలో అబ్నార్మాలిటీ ఏమైనా ఉందేమో చూసి, వాళ్ళ బ్రెయిన్ డెవలప్మెంట్ కానీ అట్లాంటివి చూసి తర్వాత నేను చూస్తాను, నా దగ్గరకు పంపిస్తారు. నేను వాళ్ళని చూసి వాళ్ళలో ఉన్న డిఫెక్ట్స్ ఏంటి ఐడెంటిఫై చేసి వాళ్ళని నెక్స్ట్ మళ్ళీ ఫస్ట్ అర్లీ ఇంటర్వెన్షన్స్ దగ్గరికి పంపిస్తాను. ఆమె ఆ బేబీని చూసి ఎగ్జామిన్ చేసిన తర్వాత నెక్స్ట్ ఆ బేబీని వినికిడి శక్తి ఎలా ఉంది అనే దానికోసం ఆడియాలజిస్ట్ దగ్గర పంపిస్తాం. సో ఆ పరికరాలతో వినికిడి శక్తి మనం ఉంటే ఐడెంటిఫై చేసి వినికిడి శక్తి తక్కువ ఉంటే అది వాళ్ళకి కావాల్సిన ఆ సర్జరీ అంటే ఈ ఇక్కడ కాక్లియర్ ఇంప్లాంటేషన్ కానీ లేకపోతే విజువల్ ఇది హియరింగ్ ఎయిడ్స్ కానీ ఇప్పిస్తాం, ఉచితంగా ఇప్పించడం జరుగుతుంది. అలానే నెక్స్ట్ డెంటల్ మెడికల్ ఆఫీసర్ ఉన్నారు. అక్కడ పళ్ళ సమస్యలు ఏమైనా ఉంటే అంటే పుచ్చి పళ్ళు, గారబట్టిన పళ్ళు ఇట్లాంటివి ఉంటే వాటికి తగిన చికిత్స ఇక్కడనే చేస్తారు. డెంటల్ డెంటల్ చైర్ ఉంది, మెటీరియల్ ఉంది, డెంటల్ ఉన్నారు, డెంటల్ టెక్నీషియన్ కూడా ఉన్నాడు. వాళ్ళిద్దరు కూడా కలిసి చేస్తారనమాట ఈ ప్రొసీజర్స్. తర్వాత మెడలు నిలబెట్టలేని పిల్లలు, కూర్చోలేని పిల్లలు, ఇలాంటి వాళ్ళకి ఏమంటే నెక్స్ట్ ఫిజియోథెరపిస్ట్ దగ్గరే పంపిస్తారు. ఫిజియోథెరపిస్ట్ వచ్చేసేసి ఫిజియోథెరపీ చేస్తారు. చేసి వాళ్ళు అర్లీగా వస్తే, ఎంత త్వరగా వస్తే అంత మంచి రిజల్ట్స్ వస్తాయి. వాళ్ళని నడిపించగలము, కూర్చోబెట్టగలము, మాట్లాడేదానికి స్పీచ్ థెరపిస్ట్ ఉన్నారు. సో ఈ సభ ఇవన్నీ కూడా ఉన్నాయి. అట్లనే వాళ్ళ బ్రెయిన్ డెవలప్మెంట్ ఎంత ఉంది, వాళ్ళకి ఐక్యూ ఎంత ఉంది అనే దానికోసం క్లినికల్ సైకాలజిస్ట్ కూడా ఉన్నాడు. వాళ్ళకి అవసరమైన బ్లడ్ టెస్ట్లు చేయడానికి ల్యాబ్ టెక్నీషియన్ ఉన్నాడు. అలాగే వాళ్ళ కళ్ళలో ఏమైనా ప్రాబ్లం ఉందేమో చూడడానికి ఆప్టోమెట్రిస్ట్ ఉన్నాడు. ఇద్దరు స్టాఫ్ నర్సెస్. సో ఇంతమంది కలిసి ఇక్కడ అసోసియేట్ అయ్యి వర్క్ చేస్తున్నాం. ఈ సర్వీసెస్ ఆత్మకూరు జిల్లా మొత్తం ప్రజలు కూడా ఉపయోగించాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఈరోజు అలాంటి పిల్లల్ని ఐడెంటిఫై చేసి వాళ్ళను మా దగ్గరకు పంపిస్తారు. అందుకోసంగా ఒక వెహికల్ని ఈరోజు ఆర్ఎంఓ గారు ఇనాగ్రేట్ చేయడం జరుగుతుంది. ఈ రోజు నుంచి ఆ వెహికల్ ఫంక్షన్ చేయడం మొదలవుతుంది.
నా పేరు డాక్టర్ బి ఉషా సుందర్ అండి. ఆర్ఎంఓగా డిస్ట్రిక్ట్ హాస్పిటల్ ఆత్మకూరులో వర్క్ చేస్తున్నాను. నేషనల్ రూరల్ హెల్త్ మిషన్ కింద డిస్ట్రిక్ట్ అర్లీ ఇంటర్వెన్షన్ సెంటర్ అనేది మన డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో స్టార్ట్ అయింది చాలా సంవత్సరాల నుంచి. ఆ, దాని ఫంక్షనింగ్ ఏమంటే డిఫెక్ట్స్, నాలుగు defects: deficiency, disability, diseases, delays. అంటే పిల్లల డెవలప్మెంట్ డిలేస్, ఇవి తొందరగా ఐడెంటిఫై చేసి కన్సర్న్ స్పెషలిస్ట్లకు పంపించి దానికి తగ్గ చికిత్స ఆ, జరిపించడం అనేది ముఖ్య ఉద్దేశము. ఇక్కడ మన దగ్గర కూడా స్పీచ్ థెరపీ, తర్వాత ఆ, పిల్లల్లో మైల్ స్టోన్స్ డిలే అవన్నీ ఇక్కడ మన చేస్తున్నారు. దీనికి సంబంధించి పీడియాట్రిషియన్ ఉన్నారు, తర్వాత మెడికల్ ఆఫీసర్ ఉన్నారు. ఇక్కడ నుంచి సర్జరీస్ అంటే హార్ట్ డిసీజు, తర్వాత క్లెఫ్ట్ లిప్ ప్యాలెట్ అంటాం, అట్లా సర్జరీ అవసరమైనవి ఆ సర్జికల్ సెంటర్స్కి వీళ్ళు పంపిస్తారు. ఇవి ఫీల్డ్లో ఐడెంటిఫై చేసిన కేసుల్ని మన సెంటర్ వరకు తీసుకురావడం కోసం కొత్తగా వెహికల్ ఒకటి స్టార్ట్ చేశారు.
ఆ కేసులను ఐడెంటిఫై చేసి ఇక్కడ తీసుకొస్తే వీళ్ళు దానికి సంబంధించిన చికిత్సని అందించడము, లేదంటే అవసరమైన చోటికి వాళ్ళని గైడ్ చేయడం అనేది జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం, ఈ అంబులెన్స్ స్టార్ట్ చేయడం ముఖ్య ఉద్దేశం అది. Thank you.